ఆ సాయుధ పోరాటంలో పిలుపునిచ్చిన వారు రావి నారాయణ reddy, మఖ్దూం మొహిద్దీన్, బద్దం ఎల్లారెడ్డి ఉన్నారు. అనేక మంది ఇతరులు, ఇతర ముస్లింలు కూడా, మేధావులు, కార్మికులు, వీరందరూ ఈ పోరాటాన్ని బలపరిచారు. ఎవరో కొంతమంది నాయకులు మాత్రమే ఉన్నారు, మిగిలిన ముస్లింలు బలపరచలేదని ఒక దుష్ప్రచారం చేస్తారు. అది కరెక్ట్ కాదు. ఒక నినాదం వచ్చినప్పుడు అనల్ మాలిక్ అంటే ప్రతి ముసల్మాన్ hyderabad సంస్థానంలో రాజు అని. సర్వదేవ భట్ల రామనాథం గారు వరంగల్లో ఆజంజాహి మిల్లులో సమ్మె చేయించాడు. ఒక మౌల్వీ సాబు వచ్చి, మీరు సమ్మె చేస్తే ఇది మన నిజాంకు వ్యతిరేకంగా అవుతుంది, మీరందరూ కూడా రాజులే కాబట్టి సమ్మె విరమించమంటే ఒక కార్మికుడు లేచి, నేను కూడా రాజులే, కానీ ఈ రాజుకు రోజు కూలి ఎనిమిది అణాలు, మేము నీ మాట వినం అని ఆయన చెప్తే మొత్తం కార్మికులు అందరూ ఆయనతో పాటే సమ్మెలో పాల్గొన్నారు. రైల్వే రోడ్ కార్మికులు సమ్మెలో పాల్గొన్నారు. ఎక్కువ మంది ముస్లిం కార్మికులు ఉండేవాడు. అలాంటి ఆ పోరాటం దాదాపు మూడు వేల గ్రామాలకు విస్తృతమైంది. పది లక్షల ఎకరాలు దాదాపు, సరిగ్గా లెక్కలేకపోయినా అంత భూమి పంచబడింది. ఈ పోరాటాన్ని అప్పుడే హిందూ ముస్లిం అని కాసిం రజ్వీ చెప్తే, తర్వాత bjp వాళ్ళు ఇది హిందూ ముస్లిం, హిందువులు ముస్లిం రాజుకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఇది శుద్ధ అబద్ధం. అంతకంటే మరో అన్యాయమైనటువంటి ఆరోపణ ఉండదు. అది వర్గ పోరాటం, మత పోరాటం కాదు, కుల పోరాటం కాదు. వర్గ పోరాటంలో రాజు ముస్లిం అయినా హిందువైనా సహజంగా పోరాటం జరుగుతుంది. నిజాం నవాబుకు ఉప ప్రధానమంత్రిగా పింగళి వెంకటరామరెడ్డి ఉండేవాడు. ఉప సైన్యాధిపతిగా విసునూరి రామచంద్రారెడ్డి ఉండేవాడు. మరి ఇది సహజంగానే అందరికీ భూస్వామ్య వ్యవస్థకు అందరికీ వ్యతిరేకమైనటువంటి పోరాటం అనేది అర్థం చేసుకోవాలి. వాళ్ళు రెండు రకాల ప్రచారాలు. దేశంలో ఐదు వందల ఇరవై ఐదు సంస్థానాలు ఉంటాయి. hyderabad లో ఎందుకు చేశారు ఈ పోరాటం అని ఒక వామపక్ష జర్నలిస్టు ఆంధ్రజ్యోతిలో రాశాడు. ఇది విచిత్రమైనటువంటి విషయం. ఎక్కడ ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడతారో, ఎక్కడ చైతన్యవంతులు అవుతారో అక్కడ విప్లవ పోరాటాలు జరుగుతాయి. ప్రపంచంలో పెట్టుబడిదారు దేశాలు చాలా ఉంటే సరిగ్గా అర్థం చేసుకోవాలి. నక్సలైట్లు మరో ప్రచారం, మధ్యలో పోరాటాన్ని ఉపసంహరించి communist పార్టీ ద్రోహం చేసింది. telangana సాయుధ పోరాటం పిలిపించినప్పుడు ఒక ప్రధానమైనటువంటి ప్రధానమైనటువంటి పిలుపు ఏమిటంటే, భారత యూనియన్లో hyderabad రాష్ట్రం విలీనం కావాలి. నలభై ఎనిమిదిలో hyderabad లో పోలీస్ యాక్షన్ పేరుతో సైన్యం వచ్చింది. వారు రజాకారుల కంటే కమ్యూనిస్టుల మీద ఎక్కువ దాడి చేశారు. అందుకని మరో రెండు సంవత్సరాలు ఈ పోరాటం చేయాల్సి వచ్చింది. కానీ ఒకసారి భారత యూనియన్ విలీనమైన తర్వాత ఈ పోరాటం ఆవశ్యకత లేదని మధ్యతరగతి ప్రజలు, రైతులు, మేధావులు భావించారు. దాంతో మనకు నష్టం జరిగింది. మనమేమి ఈ పోరాటాన్ని సోషలిజం కొరకు ఇచ్చిన పోరాటం కాదు, ఇది భారతీయ యూనియన్లో విలీనం కోసం తప్పనిసరి కొంత చేశారు. ఒక ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి విషయం ఏమిటంటే, ఏడు లక్షల మంది ఆంధ్ర మహాసభలో సభ్యులు ఉండేవారు. పదివేలు పార్టీ సభ్యత్వం ఉండేది. యాభై ఒకటిలో పోరాటం విరమించే నాటికి కేవలం ఒక వెయ్యి లోపల పార్టీ సభ్యులు ఉన్నారు.
ఒక రెండు మూడు వేలు కూడా, ఏడు వేలు కూడా ఆంధ్ర మహాసభ సభ్యత్వం లేదు. ఈ పోరాటం ఎట్లా సాగించాలి? ఇది కేవలం తమకు చైతన్యం ఉంటే మొత్తం అందరికీ చైతన్యం ఉంటుందనుకునే ఒక పొరపాటు అవగాహనతో నక్సలైట్లు ఇలాంటి ప్రచారం చేస్తారు.